అర్జున్ గారి మొట్టమొదటి సినిమా రాసింది నేనే ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కావచ్చు అల్లు అర్జున్ గారు ప్రాణం ప్రాణం నిన్న నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తెలియదు ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను చెప్తున్నాను అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం పంచ ప్రాణాలు గంగోత్రి అనే గంగానదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ అయినా ఏ నాయకుడైనా ఏ ప్రభుత్వం అయినా సర్వనాశనమైపోర్తు పెట్టుకోండి అతను అల్లు అర్జున్ అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో నిందయేటము అరెస్ట్ చేయకపో అనేది అమానుషం నీచం నికృష్టం ఎందుకంటే అల్లు అర్జున్ గారు మల్లి